నమస్కారం అండి, నేను dr. movva srinivas మాట్లాడుతున్నానండి. ఇవాళ ఒక స్పెసిఫిక్ టాపిక్ అని కాకుండా ఆరోగ్యపరంగా ఉన్నటువంటి అపనమ్మకాలు కొంతవరకు నేను హార్ష్గా ఉండకూడదు అనుకుంటే మూఢనమ్మకాలు అనుకోవచ్చు, అపనమ్మకాలు అనుకుందాం పోని. సో ఆరోగ్యపరంగా కొన్ని అపనమ్మకాల గురించి ఇవాళ మనం మాట్లాడదాం. ఇవి అన్రిలేటెడ్గా ఉండొచ్చు, బట్ జనరల్గా నేను ఒక 10 తీసుకున్నాను. ఈ 10 మనం టూకీగా ఒక్కొక్కటి ఒక్క నిమిషం పాటు డిస్కస్ చేద్దాం. గుడ్లు తినటం వల్ల కొలెస్ట్రాల్ పెరుగుతుందా? ఎస్పెషల్లీ గుడ్లో ఉన్నటువంటి పసుపు తన వల్ల కొలెస్ట్రాల్ పెరుగుతుందా అనేటువంటి ప్రధానంగా వచ్చేటువంటి చాలామందికి ఉన్నటువంటి అనుమానం. దీని గురించి నేను చాలా వీడియోలు చేశాను, కానీ ఇంకొకసారి చెప్తున్నాను. గుడ్లు తినడం వల్ల కొలెస్ట్రాల్ పెరగదు. గుడ్ల పసుపు తొనలో ఉన్నది లెసిథిన్ అనేటటువంటి విరివిగా ఉన్నటువంటి ఒక సబ్స్టెన్స్, దానివల్ల మీకు మంచి కొలెస్ట్రాల్ పెరుగుతుంది, బ్యాడ్ కొలెస్ట్రాల్ LDL అనేది పెరగదు. సో ఎక్కువ డిస్కస్ చేయకుండా దాన్ని డిస్మిస్ చేస్తున్నా. గుడ్లు మీరు ఎన్ని తిన్నా మీకు అది మంచిదే, one of the best sources of protein. So ఆ ఎగ్ డైట్ అనేది ఉంది, మొత్తం అంతా మానేసి ఒట్టి ఎగ్ గుడ్లు తింటే బరువు తగ్గడం అనేది, ఎగ్ డైట్ 4 రోజులు చేస్తే బరువు తగ్గుతారు. సో అది పక్కన పెడదాం. సో రోజుకి రాగి చెంబులో నీళ్లు లేదా రాగి గ్లాసులతో 8 గ్లాసుల నీళ్లు ప్రతిరోజు తాగాలి అనేటటువంటిది. నేను పొద్దున్న లేచి వేడి నీళ్లు 8 గ్లాసులు తాగుతాను రాగి చెంబులో అనేటువంటిది ఒక అపనమ్మకం. సో శరీరానికి నీరు ఎంత కావాలో అనేది శరీరం డిసైడ్ చేస్తుంది. శరీరంలో ఇక్కడ ఉండేటటువంటి పిట్యూటరీ గ్లాండ్ అనేటటువంటి ఏదైతే ఉందో అది చాలా అంటే హయ్యెస్ట్ కంట్రోల్ ఉన్నటువంటి బ్రెయిన్లో ఉన్నటువంటి pituitary gland water content of the body, శరీరంలో ఎంత నీరు ఉన్నది అనేది కంటిన్యూస్గా మానిటర్ చేస్తుంటుంది. నీరు తగ్గితే నీరు కావాలని మీకు చెప్తుంది, దాహం రూపంలో చెప్తుంది. సో అది మీ టెంపరేచర్ బట్టి చలికాలం ఉంటే తక్కువ ఉంటుంది, ఎండాకాలం ఉంటే దాహం ఎక్కువ వేస్తుంది. అంటే ఏమిటి, నీరు కావాలి, నీరు తీసుకోని ఇండైరెక్ట్గా మీకు శరీరం మీకు చెప్తోంది. సో మీరు పరిగెడుతున్నారు, ఎక్కువ చెమట పోతుంది, ఎక్సర్సైజ్ చేస్తున్నారు, మీకు చెమట రూపంలో వాటర్ పోతోంది, అప్పుడు శరీరం మీకు చెప్తుంది నీరు తాగు, మీకు నీరు తాగే అవసరం ఉందని చెప్తుంది. సో శరీరం ఎంత నీరు కావాలో శరీరానికి తెలుసు. అన్లెస్ మీకు కాళ్ళవాపులు, కిడ్నీ జబ్బు, గుండె జబ్బు ఉంటే తప్ప మీకు నిజంగా వాటర్ ఇంత తీసుకోవద్దు అని డాక్టర్లు చెప్పరు. సో ఎక్కువ నీరు తీసుకోవటం వల్ల మీకు బెనిఫిట్ లేదు. ఇది ఏదో గ్లాసులు కడిగినట్టుగానో ఇంట్లో అంట్లు తోమినట్టుగానో కడిగేసినట్టుగా నీరు పోస్తే ఇవంతా కొట్టుకుపోతుంది అనుకోవటం అనేది చాలా సింప్లిస్టిక్ కాన్సెప్ట్. అది చాలా అమాయకమైనటువంటి ఒక ఆలోచన. నీరు బాగా తాగితే ఉన్నదంతా మూత్రంలో కొట్టుకుపోతుంది బయటకంటే మీరు ఎక్కడ తాగుతున్నారో పొట్టలోకి తాగుతున్నారు, అది పేగుల్లోంచి మళ్ళీ రక్తంలోకి వెళ్ళాలి, రక్తంలోంచి కిడ్నీలోకి వెళ్ళాలి, కిడ్నీ నుంచి బయటకు వెళ్ళాలి. పేగులు, కిడ్నీ, రక్తం ఈ మూడు కూడా very tightly controlled by a very extreme intelligent computer called the body. శరీరంలో ఉన్నటువంటి తెలివి, ఈ సృష్టిలో ఉన్నటువంటి తెలివే శరీరంలోకి వచ్చింది. అది మనకంటే తెలివైంది. అది ఎంత వాటర్ అబ్జర్వ్ చేసుకుని ఎంత వాటర్ బయటికి పంపించాలనేటువంటి తెలివితేటలు కలదే మూత్రపిండం. సో మీరు ఏవో నీళ్లు తాగేస్తే అంత బయట కొట్టుకుపోతుందంటే మధ్యలో ఉన్న కిడ్నీ ఏం చేస్తుంది? అది కిడ్నీ ఊరికే ఒక ట్యాప్ తిప్పినట్టుగా తిప్పదు కదా, అది ఎంత పంపించాలి ఎంత ఉంచుకోవాలి తెలిసింది, అది అంత తెలివైంది అది. సో రోజుకి 8 గ్లాసులు నేను తాగుతాను, దానివల్ల నాకు ఉపయోగం అనుకుంటే ఉపయోగం లేదు. మీరు ఎంత నీరు కావాలో మీ శరీరం చెప్తుంది. దానిస్తే నీళ్ళు తాగండి, నీళ్ళు సిప్ చేయొచ్చు. కానీ రోజుకి పొద్దులాగా నేను వేడి నీళ్ళు ఇన్ని తాగుతాను అనుకోవటం అది అమాయకత్వము. మూడోది, పొద్దున్నే లేచి టిఫిన్ గట్టిగా తినాలి, eat breakfast like a king అనేటటువంటిది ఒక పాపులర్ మిస్కన్సెప్షన్. ఇది మనకి కల్చర్ రూపంలో తెల్లవాళ్ళు, బ్రిటిష్ వాళ్ళు అంటించినటువంటి ఒక జాడ్యము. ఒక 400 ఏళ్ళ క్రితం దాకా మనకి 2 సార్లు తినేవాళ్ళు. పొద్దున్న పనికి వెళ్ళేటప్పుడు అన్నం తిని వెళ్ళిపోయేవాళ్ళు, సాయంత్రం వచ్చి మళ్ళీ తినేవాళ్ళు, మహా అయితే మూట కట్టుకునేవాళ్ళు, మధ్యాహ్నం పెట్టుకునేవాళ్ళు, అది కూడా తక్కువ బేసికలీ. కానీ పొద్దున్నే లేచి బ్రేక్ ఫాస్ట్ అంటే మీరు తినేటువంటి రాత్రి ఏం తినలేదు కదా, వెంటనే ఏదో తినేయాలి, బ్రేకింగ్ the fast అనేటువంటిది ఇంగ్లీష్ వాళ్ళు మనకు అంటించినటువంటి ఒక అలవాటు. సో ఈ బ్రేక్ఫాస్ట్లో వల్ల ఏమైనా మూడోసారి మళ్ళీ మనకి ఇడ్లీలు దోశల రూపంలో మళ్ళీ క్యాలరీస్ రూపంలో వెళ్తున్నాయి కాబట్టి ఈ మధ్యకాలంలో బరువు పెరగటం వల్ల షుగర్లు, బీపీలు, హార్ట్ అటాక్లు రావడం జరుగుతుంది. చాలామంది చెప్తారు, మా ఇంట్లో మా తాత ముత్తాతలకి అంటే మీకు heart attack అనేది మీ వంశంలో ఉందంటే ఎవ్వరికీ లేదండి, ఏం ఇప్పుడే నాకే వచ్చింది అంటారు. ఎందుకు వచ్చింది మరి? ఇందుకే. సో మీ ఆచార వ్యవహారాలు, మీ తిండి తిప్పలు ఇవన్నీ కూడా ఇప్పుడు మారిపోయాయి కాబట్టి మీ పైన వాళ్ళకి ఇవి లేవు, మీకున్నది. ఎందువల్ల కొత్తగా వచ్చినటువంటిది ఎందువల్ల వచ్చింది? మీ ఆచార వ్యవహారాలు మారాయి, మీరు తిండి ఎక్కువ తింటున్నారు, పని తక్కువ చేస్తున్నారు. శారీరకంగా మీరు చాలా బిజీగా ఉంటే మీ మనసు బిజీగా ఉంది, మీరు శరీరం కూర్చునే ఉంది ఒక చోట, పొద్దు నుంచి రాత్రి దాకా 12 గంటలు శరీరం కూర్చుని ఉంది ఒక చోట. మీరు కంప్యూటర్ మీద పనిచేయండి, టైపిస్ట్ కావచ్చు, మీరు ఏమైనా చేయండి, కూర్చుని ఉన్నటువంటి పనులు చేస్తున్నారు కాబట్టి ఎక్సర్సైజ్ తగ్గింది, తిండి పెరిగింది, సో జబ్బులు పెరిగాయి. అది. సో బ్రేక్ఫాస్ట్ తినడం అంటే రోజుకు మూడోసారి తినడం అనేటటువంటిది మనకు కొత్తగా వచ్చినటువంటి చెడు అలవాటు. బ్రేక్ఫాస్ట్ తినడం ఆపేయండి అని చెప్తే దాన్ని కొత్త కాన్సెప్ట్గా తీసుకొచ్చి ఇంటర్మిటెంట్ ఫాస్టింగ్ అనేటువంటి చాలామంది దాన్ని పాపులరైజ్ చేశారు. అంత టెక్నికల్ పదానికి అర్థం ఏంటంటే రోజుకి ముందు 3 సార్లు నుంచి 2 సార్లు చేయండి, 2 సార్లు నుంచి ఒక్కసారి చేయండి. అలా చేస్తే మీరు బరువు తగ్గుతారు. అంటే బేసిక్గా తిండి తక్కువ తినండి, బరువు తగ్గండి అనేటటువంటిది. ఇంకొకటి ఏంటంటే మీరు తక్కువ మోతాదుల్లో ఎక్కువ సార్లు తినండి, ప్రతి 2 గంటలకి కొంచెం కొంచెం తింటూ ఉండండి. ఇది On the face of it తెలివిగా కనిపిస్తుంది మీకు. కానీ మీరు దాన్ని కొంచెం లోతుగా పరిశీలించినట్లయితే మీరు తిన్న ప్రతిసారి కూడా రక్తం మీరు తిన్నది పొట్టలోకి వస్తుంది, చిన్న పేగుల్లోకి వెళ్తుంది. చిన్న పేగుల్లో మీరు తిన్నదంతా కూడా రక్తంలోకి వస్తుంది. రక్తంలో ఉన్నటువంటి షుగర్ కానివ్వండి, రక్తం ఉన్నటువంటి మీరు తిన్న దాంట్లో ఉన్నటువంటి కొవ్వు పదార్థాలు కానివ్వండి, దీన్ని ఈ రక్తంలో ఉన్నటువంటి వీటిని కణాలకు పంపించేటువంటి పని చేసే దాని పేరు ఇన్సులిన్. ఈ ఇన్సులిన్ శరీరంలో ఎంత ఎక్కువ ఉంటే అంత మీకు, ఎందుకంటే మీరు గంట గంటకి తింటూ 2 గంటలకు ఒకసారి తిన్నారనుకోండి, అన్నిసార్లు ఇన్సులిన్ పెరగాలి. ఇన్సులిన్ పెరిగి వీటన్నిటిని కణాలకి తోస్తూ ఉంటుంది ఇట్లా. సో ఇవి ఎన్నిసార్లు తింటే అన్నిసార్లు ఇన్సులిన్ స్పైక్ వస్తుంది, ఇన్సులిన్ పెరుగుతుంది రక్తంలో. ఇన్సులిన్ పెరగటం వలన బేసికలీ ఈ పొట్టలో ఫ్యాట్ పెరుగుతుంది, కండల్లో ఫ్యాట్ పెరుగుతుంది, కాలేయం లివర్లో ఫ్యాట్ పెరుగుతుంది. దీనికి కారణం ఏమిటి? ఇన్సులిన్ ఎక్కువ ఉండడం. సో ఇన్సులిన్ ఎక్కువ ఉండడానికి మనం ఎన్నిసార్లు తింటే అన్నిసార్లు పెరుగుతుంది కాబట్టి ఇన్సులిన్ స్పైక్ అనేది రాకూడదు. శరీరంలో ఇన్సులిన్ ఎంత తక్కువ ఉంటే మీకు షుగర్ వచ్చే అవకాశం అంత తక్కువ ఉంటుంది. ఎవరైతే లావుగా ఉంటారో, పొట్ట ఎక్కువ ఉంటుందో వాళ్ళకి ఇన్సులిన్ ఎక్కువగా ఉంటుంది. సో ఇన్సులిన్ స్పైక్ తగ్గించాలంటే తక్కువ సార్లు తినాలి. దాన్ని ఇంటర్మిటెంట్ ఫాస్టింగ్ అన్నారు ఇందాక మనం చెప్పుకున్నది. సో ఇంటర్మిటెంట్ ఫాస్టింగ్లో ప్రధానంగా ఏం చెప్తారు? మీరు తినదేదో తక్కువ టైంలో తినండి. ఎందుకు? ఇన్సులిన్ స్పైక్ తక్కువ ఉంటుంది. ఎక్కువ సార్లు తింటే ఎక్కువ ఇన్సులిన్ ఉంటుంది, ఎక్కువ ఇన్సులిన్ ఉంటే రకరకాల ప్రాబ్లమ్స్ వస్తున్నాయి. అదొకటి. సో నెక్స్ట్ ఏంటంటే లిపిడ్ ప్రొఫైల్ అనేది ఎప్పుడు చేయాలి? లిపిడ్ ప్రొఫైల్ అంటే మీరు కొలెస్ట్రాల్ పరీక్ష చేయదలుచుకుంటే ఎప్పుడు కూడా అది ఖాళీ కడుపుననే చేయాలి. అదే కొలెస్ట్రాల్ పరీక్ష చేసుకుంటే 12 గంటలు ఖాళీ కడుపున ఉండాలి. అంటే మీరు రాత్రి 8ంటికి భోజనం చేస్తే పొద్దున 8ంటికి ఇవ్వండి. అదే షుగర్ పరీక్ష చేసుకోవాలంటే 10 గంటల దాకా మీరు ఫాస్టింగ్లో ఉంటే సరిపోతుంది. కానీ కొలెస్ట్రాల్ పరీక్ష చేసేటప్పుడు కనీసం 12 గంటలు మీరు ఫాస్టింగ్లో ఉండాలి. దాని ముందు మీరు కాఫీలు, టీలు ఇట్లాంటి ఏది కూడా తాగకుండా జస్ట్ మంచి పూర్తి కడుపు ఖాళీగా ఉంటే అత్యద్భుతం, మంచిది. కనీసం మంచినీళ్ళన్నా తాగండి తప్ప ఇంకేమీ కూడా మీరు తాగకుండా మీరు ఇవ్వాలి. కానీ కొన్ని పరిస్థితుల్లో మాత్రము నాన్ ఫాస్టింగ్ కూడా ఇవ్వచ్చు. అదేంటి? బ్యాడ్ కొలెస్ట్రాల్ చూడటానికి, ఎల్డిఎల్ చూడటానికి ఫాస్టింగ్ అవసరం లేదు. అవసరం అంటే ఇంకోలాగా చెప్పాలంటే మీరు ఖాళీ కడుపున బ్యాడ్ కొలెస్ట్రాల్ తగ్గదు. బ్యాడ్ కొలెస్ట్రాల్ తగ్గడానికి మీరు మందులు వేసుకోవాలి, వేరే లేకపోతే ఎక్సర్సైజ్ చేసుకోవాలి తప్ప తిండి ద్వారా పెరిగేది ఎల్డిఎల్ కాదు. కాబట్టి ఎల్డిఎల్ అంటే బ్యాడ్ కొలెస్ట్రాల్, గుండె పరంగా, హార్ట్ రేట్, heart attack పరంగా. సో ఒక్కొక్కసారి నాన్ ఫాస్టింగ్ ఇచ్చినా పర్వాలా, ప్రతిసారి ఫాస్టింగ్ ఇవ్వాల్సినటువంటి అవసరం లేదు. నాన్ అంటే తిని తర్వాత కూడా చూసుకోవచ్చు, బట్ జనరల్గా ఫాస్టింగ్లో ఇస్తే మంచిది. ఇకపోతే మీకు పేషెంట్లు వచ్చారనుకోండి, మీకు హార్ట్లో బ్లాక్ ఉందండి, లేదా యాంజియోగ్రామ్ తర్వాత కానివ్వండి, మీకు లేకపోతే మీకు ట్రెడ్మిల్ పాజిటివ్ అయ్యి మీ heart attack హార్ట్లో బ్లాక్ ఉండే అవకాశం ఎక్కువ ఉందండి అని చెప్పామనుకోండి, అదేంటండి నేను వెజిటేరియన్ని, నేను ఎప్పుడు మాంసం తిన్నండి, నాకు heart attack రావడం ఏంటి అనేటటువంటిది చాలామందికి చాలా ఆశ్చర్యంగా అడుగుతారు. వాళ్ళకి చెప్పేది ఏంటంటే heart attack అనేది నాన్ వెజిటేరియన్స్కే వస్తుంది, వెజిటేరియన్ తినాలిగా రాదు అనుకోవటం అనేది చాలా పెద్ద మూఢనమ్మకం అది. ఎందువల్లంటే heart attack వచ్చేది ఎల్డిఎల్ అనేటటువంటి ఒక పదార్థం వల్ల, కొలెస్ట్రాల్లో ఉన్నటువంటి చెడు కొలెస్ట్రాల్ ఎల్డిఎల్. ఈ ఎల్డిఎల్ ఎందుకు పెరుగుతుంది? చాలా వరకు అది వంశపారంపర్యంగా వస్తుంది, కొంతవరకు మనం తిండిలో ఉన్నటువంటి కార్బోహైడ్రేట్స్ వల్ల వస్తుంది, అంటే రైస్ వల్ల వస్తుంది. మూడోది రెడ్ మీట్ నుంచి వస్తుంది. రెడ్ మీట్ అంటే మటన్, బీఫ్, పోర్క్, మేక లేదా గొర్రె లేదా పంది లేదా ఆవు, ఈ మాంసం తినే వాళ్ళలో ఎప్పుడైతే మాంసం ఎర్రగా ఉంటుందో దాన్ని రెడ్ మీట్ అంటారు. ఎర్రగా ఉండే మాంసం తింటే డైరెక్ట్గా కొలెస్ట్రాల్ మీ పొట్టలోకి వెళ్ళిపోతుంది. అది తినకపోతే రైస్ తిన్నా మీరు అది ఆ రైస్లో ఉన్నటువంటి దాన్ని కార్బోహైడ్రేట్స్ కొలెస్ట్రాల్ శరీరం మార్చుకుంటుంది. So non vegetarians red meat తింటారు, వెజిటేరియన్స్ రైస్ తింటారు, షుగర్ తింటారు, స్వీట్లు తింటారు. వాటి నుండి శరీరం దాన్ని బ్యాడ్ కొలెస్ట్రాల్ కింద మారుస్తుంది. సో నేను మీట్ మాంసం తిన్న కాబట్టి నాకు heart attack రాదు అని అనుకోవడం మాత్రం అది పూర్తి అమాయకత్వం మాత్రమే. సో మీకు వంశపారంపర్యంగా మరి రిస్క్ ఎందుకు ఉంది? మీకు తరతరాలుగా వెజిటేరియన్స్ ఉంటే మరి heart attacks ఎందుకు వస్తున్నాయి అని మీకు పరిశీలించి చూడాల్సిన అవసరం ఉన్నది. ఆశ్చర్యపోవచ్చు మీకు, ఎందుకంటే మీరు అలా ప్రోగ్రామ్ చేయబడ్డారు కాబట్టి. కానీ మీరు తినే అన్నము బ్యాడ్ కొలెస్ట్రాల్ కింద లివర్ మారుస్తుంది అనేటటువంటిది మీరు తెలుసుకోవాలండి. ఇంకోటి, ఆర్గానిక్ వెజిటబుల్స్ నేను అనేటటువంటిది జూబ్లీ హిల్స్ లేకపోతే బంజారా హిల్స్ కాన్సెప్ట్ అనమాట. అంటే వాళ్ళకి నేను మామూలు కూరగాయలు తిన్ను, దానిలో పురుగు మందులు వేస్తారు, నేను ఆర్గానిక్ ఫుడ్ తింటాను. నాకు వాళ్ళు ఇంకా భాగ్యవంతులు అనుకోండి, పొలంలో పూర్తిగా నేను ఈ పెస్టిసైడ్స్ పురుగు మందులు వేయనటువంటి కూరగాయలనే నేను పెంచుతున్నాను, అవే నేను తింటాను, లేదా ఆర్గానిక్వే నేను కొనుక్కుని మరీ తింటాను, అవి ఖరీదు మామూలు వాటికంటే చాలా ఖరీదు, అవే తింటాను కాబట్టి నాకు చాలా ఆరోగ్యవంతమైనటువంటి జీవితం నేను గడుపుతున్నాను. పెస్టిసైడ్స్ తినడం డెఫినెట్గా అవాయిడ్ చేయడం మంచిదే, ఎట్టి అనుమానం లేదండి. పెస్టిసైడ్స్ వేయకుండా మీరు ఏం తింటున్నారు? మీరు తినేటటువంటిది కీరకాయ అయితే మీకు చాలా ఉపయోగం. మీరు పెస్టిసైడ్స్ వేయకుండా బంగాళదుంప, ఆలుగడ్డ తింటున్నారనుకోండి, ఎలా ఉపయోగం మీకు? సో ఆర్గానిక్ ఫుడ్లో ఆర్గానిక్ ఏమి తింటున్నారు అని తెలుసుకోండి. ఆర్గానిక్ సలాడ్ తినండి. ఆర్గానిక్ సలాడ్ అంటే తెలుసు కదా, కీరకాయ, టమాటాలు వండకుండా తినడానికి సలాడ్స్ అంటాం, అది తినండి, అది చాలా ముఖ్యం. ఆర్గానిక్గా పెంచినటువంటి ఆలుగడ్డలు, బంగాళదుంపలు, లేకపోతే ఏంటంటారంటే పళ్ళు, లేకపోతే బీట్రూట్లు ఇట్లాంటివి తిన్నారనుకోండి, దాని నుంచి మళ్ళీ క్యాలరీస్ మీ శరీరంలోకి వెళ్తున్నాయి కదా. ఆర్గానిక్కే ఆరోగ్యం అనుకోవటం అనేది అమాయకత్వము. ఆర్గానిక్గా తినండి మంచిదే, ఆర్గానిక్గా ఏమి తింటున్నారు అనేది చూడటం అనేది ముఖ్యము. ఇకపోతే తొమ్మిదో పాయింట్ ఏంటంటే, నిన్న ఒక ఆయన నాకు ఫోన్ చేశాడు. బేసికల్లీ ఫోన్ చేసి 50 ఏళ్ళు అండి నాకు షుగర్ ఉంది అని చెప్తాడు. షుగర్ ఉంది అని ఫోన్లో మాట్లాడుతున్నాడు. సో ఆంధ్ర నుంచి ఫోన్ చేశాడు అతను. సో నేను చెప్పాను, అయ్యా మీకు షుగర్ తగ్గాలంటే మీరు అన్నం మానండి, ఎక్సర్సైజ్ చేయండి అని చెప్తే, నాకు 50 ఏళ్ళు అండి, నేను ఎక్సర్సైజ్ ఎలా చేయమంటారు చెప్పండి, ఇప్పుడు నాకు కండలు అవసరం అంటారా అని కొంచెం అసహనంగా పాపం ఆయన మాట్లాడు, అమాయకత్వం ఆయన. సరే, ఇప్పుడు షుగర్ తగ్గాలి అంటే పెద్ద కండ ఉన్నట్లయితే కనుక అదేం చేస్తుంది, రక్తంలో ఉన్నటువంటి షుగర్ని తీసుకుని అది గ్లైకోజన్ కింద మార్చుకుని అది స్టోర్ చేసుకుంటుంది. రక్తంలో ఉన్నటువంటి ఫ్యాట్ని తీసుకుంటుంది అది. సో కండ పనిచేస్తుంటే రక్తం శుద్ధి చేయబడుతుంది. అంటే షుగర్ తగ్గితే షుగర్ వ్యాధి రివర్సల్ అయినట్టే కదా. ఇంకొకటి, వయస్సు పెరుగుతున్న కొద్దికి కండ బలం తగ్గుతుంది, సంవత్సరానికి 1% తగ్గుతుంది. సో 50 ఏళ్ళ వాళ్ళు 40 ఏళ్ళ వాళ్ళకంటే వీక్గా ఉంటారు, 60 ఏళ్ళ వాళ్ళు 50 ఏళ్ళ కంటే 10% వీక్గా ఉంటారు, 70 ఏళ్ళు ఉన్న వాళ్ళు 60 ఏళ్ళ వాళ్ళకంటే 10% కంటే ఎక్కువ బలహీనంగా ఉంటారు. కాబట్టి 70 ఏళ్ళ వాళ్ళు 40 ఏళ్ళ వాళ్ళకంటే ఆల్మోస్ట్ 30-35% బలహీనంగా ఉంటారు. వాళ్ళ పనులు వాళ్ళు చేసుకోరు, కూర్చుంటే లేవలేరు, ఇట్లాంటి ప్రాబ్లమ్స్ ఉంటాయి. ఎందుకు? కండబలం తగ్గింది కాబట్టి. సో వయస్సు పెరుగుతున్న కొద్దికి కండబలం మెయింటైన్ చేసుకోవాలి. మెయింటైన్ చేసుకోవాలి అంటే కండబలం పెంచుకోవాలి. అంటే మీరు వెయిట్ లిఫ్టింగు, స్ట్రెంగ్త్ ట్రైనింగు చెయ్యాలి. 30 ఏళ్ళ వాడి కండబలం అక్కల, వాడి పనులన్నీ బాగా చేసుకోగలుగుతున్నాడు, వాడి బలం బాగుంది. 50 ఏళ్ళ వాడికి 30 ఏళ్ళ వాడి కంటే కండబలం తక్కువ ఉంది కాబట్టి ఆ పనులు నువ్వు చేసుకోవాలనుకుంటావు కదా. 30 ఏళ్ళకి నేను కూర్చుని లేవగలిగామని, నడవగలిగామని నా పనులు చేసుకుంటున్నా, నాకు ఇప్పుడు నడు నొప్పి ఉంది, ఇప్పుడు లేకపోతే నాకు 65 ఏళ్ళు కూర్చుని లేవలేకపోతున్నా, నడవాలంటే ప్రాబ్లం ఉంది. 70 ఏళ్ళు వచ్చేసరికి వాళ్ళకి నాకు బ్యాలెన్స్ తప్పుతుంది, నడవక చేతికి కర్ర కావాలి. ఎందుకు వచ్చింది కర్ర చేతికి? బలం తగ్గింది. ఎందుకు బలం తగ్గింది? కండబలం మెయింటైన్ చేసుకోవడం లేదు. సో ఎక్కువ వయసు ఉన్న వాళ్ళకి ఎక్కువసేపు జిమ్లో కూర్చోవాలి. వాళ్ళు గంట సేపు చేస్తే మీరు 3 గంటలు చేయాలి. చేస్తే మీ ఆరోగ్యము ఆ ముందులాగా మీరు మెయింటైన్ చేసుకోగలరు, మీ పనులు మీరు చేసుకోగలరు. బాగా డబ్బులు ఉన్నాయి మీకు, బిజీగా పనిచేశారు, 65 ఏళ్ళు వచ్చాయి, 100 కోట్లు సంపాదించారు, డబ్బు ఉంది. మీరు అప్పుడు ఒక బంగారు వీల్ చైర్ కొనుక్కోగలరు, మీకు డబ్బు ఉంది కాబట్టి. మీ కాళ్ళ మీద మీరు నడవలేరు. సో ఒక బంగారు వీల్ చైర్ కంటే, ఒక వజ్రాలు పొడిగినటువంటి చేతికర్ర కంటే మీ మోకాళ్ళు విలువైనవి అని మీరు తెలుసుకోండి. అది ఉండాలి, మోకాళ్ళు మీకు నిలవాలి, కండబలం నిలవాలి అంటే ఎక్సర్సైజ్ చేయాలి. డబ్బు ఉంటే సరిపోదు. సో మీరు మీ బ్యాంకులో వేసుకోవాల్సింది డబ్బులు, నోట్ల కట్టలు కాదండి, ఎక్సర్సైజ్. జిమ్లో మీరు చేసే ఎక్సర్సైజ్ ఇది చెయ్యండి. మీరు మీరు వయసుకు నిమిత్తం లేకుండా మీ ఆరోగ్యాన్ని మీరు ఉంచుకోగలరు. సో మీకు వయసు పెరుగుతుంటే అన్ని నిమిషాలు ఎక్కువ మీరు జిమ్లో ఉండాలని మీరు తెలుసుకోండి. నాకేంటంటే నేను జిమ్ చేయాలా అనేటువంటిది ఒక కల్చరల్ మిస్కన్సెప్షన్. మనకి అమెరికాలో, వెస్ట్లో, యూరోప్లో అవి లేదు. మన భారతదేశానికే ఇదేంటో అంటే వయసు పెరిగితే అంటే జీన్స్ ప్యాంట్లు పోయి పంచెలు వస్తాయి, అట్లాగే మనం కూడా జుట్టు ఊడిపోతుంది, మనం ఒక ముసలి మెంటల్ స్టేట్లోకి పోతున్నాం. కానీ కండ అనేది చూపించుకోవడానికి కాదుగా, మీ పనులు మీరు చేసుకోవడానికి, ఆరోగ్యంగా ఉండడానికి. సో అది తెలుసుకోవడం అనేది ఎంతో ముఖ్యం. చివరిసారి లాస్ట్ ఇది కూడా ఒక కామెంట్ రూపంలో నాకు ఒక సుదీర్ఘమైనటువంటి మెసేజ్ పెట్టాడు. మీరు షుగర్ తగ్గాలి అంటే మందులే వేసుకోవాలి అని మీరు ఒక చోట చెప్పారు, కానీ మా ఆవిడని నేను తీసుకెళ్ళి ఒక పెద్ద సిటీలో ఒక ఆశ్రమంలో పెట్టా. ఆశ్రమం 2 వారాలు పెట్టేసరికి షుగర్ మొత్తం తగ్గిపోయింది, మందులు ఏమీ అవసరం లేకుండా షుగర్ తగ్గిపోయింది, మీరు మందులే వేసుకోవాలి అని చెప్పడం అనేది తప్పు అని ఇంత పొడుగు మెసేజ్ ఒక ఆయన పెట్టాడు. ఆ పేరు చెప్తే బాగుండదని నేను ఆ పేరు చెప్పడం లేదు బేసికలీ. సో ఈ ఎవరైతే షుగర్ రివర్సల్ ఇట్లాంటివి కొన్ని బ్యూటీషియన్లు, కొన్ని వాట్సాప్ గ్రూప్స్ ఉన్నాయి, అంటే వాళ్ళు అదేమో ఏది కూడా చీప్ కాదండి. సో అన్నిటికీ కూడా డబ్బు ఛార్జ్ చేసి హెఫ్టీ అమౌంట్స్ 25,000, 30,000, కొన్ని చోట్ల ఇంకా లక్షలు కూడా ఖర్చు పెట్టే వాళ్ళు ఉన్నారు. ఇట్లా డబ్బులు తీసుకుని వాళ్ళు చేసే వల్ల ఏంటంటే మీ అన్నం ఆపడం, మీ రైస్ తినడం ఆపడం వాళ్ళు చేస్తున్నారు అంతే. కార్పొరేట్ వాళ్ళ ప్లాన్ ఇస్తారు, ఆ ప్లాన్లో రైస్ ఉండదు చూసుకోండి. రైస్ తినడం ఆపమని చెప్తున్నారు, నేను అదే చెప్తున్నా. So coming back to the point, ఇప్పుడు ఆశ్రమంలో 2 వారాలు పెట్టారు, 1.5 లక్షలు ఫీజు కట్టుకొని మీరు 2 వారాలు ఉన్నారు. ఆ ఆశ్రమంలో ఏం తిన్నారు మీరు? పెసలు, ఉడకబెట్టినటువంటి వస్తువులు ఇట్లాంటివి తిన్నారు తప్ప మీరు రైస్ కానీ, షుగర్ కానీ, లేదా స్వీట్స్ కానీ, లేదా ఇట్లాంటివి తిన్నారా మీరు? తినలా. కాబట్టి మీరు బరువు తగ్గుతున్నారు అంతే ఒకటి. సో ఆశ్రమంలో బరువు తగ్గింది, చక్కగా మంచి డైట్ మీకు అలవాటు చేస్తారు. ఆ డైట్ తప్పని నేను అంటలేదండి, అది మంచి డైట్ అది. సో దానివల్ల మీరు బరువు తగ్గారు. అదే తిండి మీరు ఇంటికి వచ్చిన తర్వాత తింటే అప్పుడు షుగర్ మళ్ళీ తిరిగి రాదు. మీరు ఆశ్రమంలో ఫుల్గా బాడీకి ఒక బండికి సర్వీస్ చేయించుకుని ఇంటికి వచ్చి మళ్ళీ చెడు డ్రైవింగ్ మొదలుపెట్టారనుకోండి, మళ్ళీ మనం పొద్దున్న ఇడ్లీలు, మధ్యాహ్నం రైసు, రాత్రి చపాతీలు తింటున్నారనుకోండి, పోయిన బరువు తిరిగి వస్తుంది కదా, అప్పుడు పోయిన షుగర్ మళ్ళీ తిరిగి వస్తుంది కదా. సో ఆశ్రమంలో బండి సర్వీసింగ్ చేయించుకోవడము సర్వీసింగ్ మాత్రమే, మెయింటెనెన్స్ మీరు సరిగ్గా చేసుకోవాలి. అంటే అక్కడ తిన్న తిండి ఇక్కడ మీరు ఇంట్లో తిన్నప్పుడే అది ప్రాక్టికల్ కాదే. 3 పూట్ల మీరు మొలకలు తిని ఉండగలరా ఇంట్లో? ఉండలేరు కదా. సో ఆశ్రమంలో బండికి సర్వీసింగ్ జరిగింది, అది ఇంట్లో మీరు తినలేనప్పుడు మీరు ఇంట్లో నేనేమి చెయ్యాలి అనేటువంటి మీరు తెలుసుకోవాలి. నేను నా నిజ జీవితంలో నా తిండి ఎలా మార్చుకోవాలి అనేటువంటి మీరు తెలుసుకోవాలి. అది నా వీడియోల్లో మీరు చూసి నేర్చుకోండి. ఆశ్రమంలో వెళ్ళినంత మాత్రాన మంచిదే, కానీ మెయింటెనెన్స్ మీరు చేసుకోవాలంటే ఇంట్లో తిండి మార్పులు చేసుకోవడం అవసరం. అది తెలుసుకోవాలనుకుంటే నేను చెప్పినటువంటి నా డైట్ మీద ఒక 300-400 వీడియోలు ఉన్నాయి. అవన్నీ మీరు చూసినట్లయితే నిజంగా మీరు ఇంటికి వచ్చి మీరు ఏం చెయ్యాలి అనేటటువంటి మీకు తెలుస్తుందండి. అప్పుడు మీరు సాధించినటువంటి వెయిట్ లాస్ అది ఎప్పుడూ ఉంటుంది. పోయిన షుగరు మళ్ళీ తిరిగి రాదు, లేదా పోయిన షుగర్ మళ్ళీ తిరిగి వస్తుంది. బరువు పెరిగితే షుగర్ తిరిగి రావడం తథ్యం, తప్పనిసరిగా తిరిగి వస్తుంది. సో ఇప్పుడే మీరు చాలా ఆనందపడుతున్నారు, మంచిదే, కంగ్రాచులేషన్, సంతోషం. తిరిగి రాకుండా ఉండాలంటే నా వీడియోలు చూసి మీరు ఏమేమి తినకూడదో తెలుసుకుని అలా పాటించినట్లయితే మీ ఉపయోగం. ఇవి అండి ఆరోగ్యానికి 10 సూత్రాలు ఇవాళకి. కొత్త సూత్రాలు తర్వాత మళ్ళీ డిస్కస్ చేద్దాం. నమస్కారం.